నేను అనగా నూతనంగా ఎన్నుకోబడిన కల్లు గీత కార్మిక సంఘం మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మన ధర్మసాగర్ మండల ప్రతి ఒక్క గ్రామ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు అమరులైనటువంటి వాళ్ళని యాదలో పెట్టుకొని చైతన్య యాత్ర విజయవంతం ఇంకొక రెండు రోజులు ఉన్నది. మన ధర్మసాగర్ మండలంలో హెడ్ క్వార్టర్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ధర్మసాగర్ మండల అధ్యక్ష కార్యదర్శులకు, సొసైటీ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలుపు మేరకు మన జిల్లా అధ్యక్షుల వారు గౌని సాంబన్న ఒక పిలుపు మేరకు రాగానే వారికి కూడా మన అందరి తరఫున కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి బుర్రా శ్రీనివాస్ అన్న గారికి కూడా మరొకసారి మన ధర్మసాగర్ మండలం నుండి హృదయపూర్వకంగా గౌరవ అధ్యక్షులు మోడల్ రాజేందర్ అన్న గారికి కూడా, కాకపోతే సాంబరాజన్న కూడా సలహాదారునికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, వస్తాడు.
జిల్లా ప్రధాన కార్యదర్శి.
కాకపోతే ఇంకొక ఐదు పది నిమిషాలలో ఆయన కూడా మన ధర్మసాగర్ మండల సొసైటీ సంఘ సభ్యులందరికీ తరఫున పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలపరుచుకుంటున్నా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి మండల కల్లు గీత కార్మిక సంఘ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ధర్మసాగర్ మండలంలో జరిగేటువంటి యాదులో అమరుల యాదులు అనే కార్యక్రమంలో భాగంగా ధర్మసాగర్ మండల కార్య గీత కార్మికులు అందరూ కలిసి మండల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమంలో చేయడం చాలా సంతోషకరమైనటువంటిది. ముఖ్యంగా ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు అమరుల యాదులు అనే కార్యక్రమాన్ని సర్దార్ పాపన్న జన్మదినమైన పద్దెనిమిది వరకు చేయడానికి చేసుకుంటూ కల్లుగీత కార్మిక సంఘానికి చేసిన సేవలు సేవలు చేసినటువంటి ఆ నాయకులను ఈ పదిహేను పదహారు రోజులు మనం స్మరించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామంలోని మన మన జనగామ కుమారస్వామి కూడా ఈ సంఘానికి చాలా సేవ చేసిండు. ఆయనను కూడా రాష్ట్రంలో రాష్ట్రం మొత్తంలో కూడా ఆయన సేవలకు గుర్తింపు గాను ఈరోజు అమరుల యాదులు అనేది ఆయనను గుర్తించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన మండల హెడ్ క్వార్టర్లో ఆ మండలం హెడ్ క్వార్టర్లో జరుగుతుంది కాబట్టి కుమారస్వామిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవడం మన కర్తవ్యం.
కాబట్టి ఇటువంటి ఏ కార్యక్రమమైనా కూడా అమరులను మనం స్మరించుకొని ఇంకా ముందు కూడా మనం ఈ కల్లుగీత కార్మిక సంఘానికి సేవ చేయాలని, కళ్ళు గీత కార్మికులకు చేస్తున్న సంఘం చేస్తున్న కృషికి అందరం కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు ఇస్తూ మాకు తోడ్పాటు చేయాలని కోరుకుంటూ గౌని సాంబయ్య గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షుడు. Thank you.
Gita కార్మికుల చైతన్య యాత్రకు విచ్చేసిన గ్రామ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులకు, గీతా కార్మికులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరి గీతా కార్మికులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. గీతా కార్మికులు చైతన్యం కావడానికి గీతా కార్మికుల సామాజిక చైతన్య యాత్ర పేరిట ఆగస్టు రెండు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు పాపన్న జయంతి ఉత్సవాల వరకు గీతా కార్మిక చైతన్య యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు కారణం గీతా కార్మికులు చైతన్యమై వారి వారి హక్కులను సాధించుకున్నటకు చేయాల్సిన ఉద్యమాల గురించి తెలియజేయడం, మనకు ప్రభుత్వం నుంచి రావాల్సిన వాటిని మనం ఎట్లా సాధించుకోవాలో దాని విషయం మీద గీతా కార్మికులను చైతన్యం చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరూ గీతా కార్మికులందరూ వారి వారి యొక్క హక్కులను సాధించుకోవడానికి ఏ విధంగా ముందుకెళ్లాలి, మన కోసం ఏ సంఘం పనిచేస్తా ఉన్నది, ఆ సంఘానికి మద్దతు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాల మీద చైతన్యం చేయడానికే ఈ యాత్ర చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో గత గతంలో అమరులైన కళ్ళు గీతా కార్మిక సంఘానికి సేవలు అందించిన వారందరినీ స్మరించుకుంటూ మనము వారిని స్మరించుకుంటూ కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఏ ఒక్క సంఘానికి ఈ ఆనవాయితీ లేదు, ఓన్లీ కళ్ళు గీతా కార్మిక సంఘానికి మాత్రమే మనకు సేవలు అందించిన వారిని స్మరించుకోవడం జరుగుతూ ఉంది.
Left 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 కొంచెం స్లో స్లో పోనీ లెఫ్ట్ ఇక.
అలా అట్లా కొన్ని అదే స్లోగన్.
కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం, గౌడన్న ఐక్యత, గౌడన్న ఐక్యత, కల్లుగీత కార్మిక సంఘం. అమరా హే, అమరా హే, అమరా హే, అమరా హే. జై బోలో సర్వాయి పాపన్నకి, జై బోలో సర్వాయి పాపన్నకి. కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కల్లుగీత కార్మిక సంఘం. సర్వాయి పాపన్నకి జై బోలో సర్వాయి పాపన్నకి.
మరిన్ని ప్రయోజనకరమైన వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేసి లైక్ చేయండి.